వృత్తిరీత్యా నైపుణ్యం కలిగిన వారికి మాత్రమే ఉపాధి అవకాశాలు ఎక్కువ వస్తాయని, స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం ద్వారా మెరుగైన వృత్తి విద్య నైపుణ్య శిక్షణ పొందాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం చిత్తూరు జిల్లా జైల్లో ఖైదీలకు సంకల్ప స్కిల్ ట్రైనింగ్ కింద మల్టీ స్కిల్ ట్రేడ్ కింద శిక్షణ పొందిన వారికి సర్టిఫికేట్ల ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ సమాజంలో నైపుణ్యం కలిగిన వారికి ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయని, ఎలక్ట్రీషియన్, ప్లంబర్, ఏసీ మెకానిక్ వంటి వృత్తుల వారు నైపుణ్యాన్ని పెంచుకుని ఆర్థికంగా ఎదుగుతున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఖైదీలు శిక్ష అనంతరం సత్ప్రవర్తనతో ఆర్థికంగా ఎదగడానికి సంకల్ప స్కిల్ ట్రైనింగ్ కింద మల్టీ స్కిల్ ట్రేడ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, భవిష్యత్తులో ఈ కార్యక్రమం ద్వారా మరింత మందికి నైపుణ్యాభివృద్ధి శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుందన్నారు. డిఆర్డీఏ స్కిల్ డెవలప్మెంట్ అధికారుల ద్వారా ఎస్బీఐ, యూనియన్ బ్యాంక్, సప్తగిరి గ్రామీణ బ్యాంకుల ద్వారా రుణ సౌకర్యం కల్పించడం జరుగుతుందని, తద్వారా వారు పొందిన నైపుణ్య శిక్షణ మేరకు ఉపాధి ఏర్పాటు చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా jail superintendent Venugopal Reddy, DRDA project director Sridevi, district skill development అధికారి గుణశేఖర్, నాక్ ఏడీ సతీష్, జైళ్ల శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా స్కిల్ ఉంటేనే ఇప్పుడు జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మనం చూస్తున్నాం అందరూ, ఒక ప్లంబర్ కావాలంటే చాలా కష్టం అయిపోతుంది, ఒక ఏసీ టెక్నీషియన్స్ కావాలంటే చాలా కష్టం, ఒక ఎలక్ట్రీషియన్ చేస్తే చాలా కష్టం. ఇప్పుడు వాళ్ళు ఎవరెవరు బేసికలీ స్కిల్డ్ ఎలక్ట్రీషియన్ ఉన్నారు, స్కిల్డ్ ప్లంబర్ ఉన్నారు, స్కిల్డ్ ఏసీ మెకానిక్ ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు. వాళ్ళ వాల్యూ పెరిగింది. ఎందుకంటే చాలా మంది కొత్త కొత్త వాళ్ళు అటువంటి ఆ స్కిల్స్ లేని వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. స్కిల్డ్ మెంబర్స్ మార్కెట్లో లేరు. మీరు ఈ సభలో నేను మీకు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమేమి స్కిల్ కోర్సెస్ చేసాం, స్టార్ట్ చేసాం ఒక నెల 2 నెలల ముందు, ఇది ఒక్కటి కంటిన్యూ చేయడం జరుగుతుంది. రెండోది, మీకు మీ ఇంట్రెస్ట్ బట్టి ఏమేమి మీకు ఇంట్రెస్ట్ ఉన్నాయి మీరు ఆ రిక్వెస్ట్ ఇవ్వచ్చు. ఒక 5 మంది, ఒక 10 మంది కూడా ఒక రిక్వెస్ట్ ఇచ్చేస్తే సరే ఇది కావాలి, ఓకే, ఆ చేస్తే ఏమవుతుంది, రేపు మీరు ఒక చిన్న ఉద్యోగం స్టార్ట్ చేయగలుగుతారు. తర్వాత ఇంకొకటి పీడీ గారు ఉన్నారు, యాజ్ వెల్ యాజ్ గుణశేఖర్ గారు ఉన్నారు. మీరు ఖచ్చితంగా Union Bank, SBI bank, Saptagiri bank, ఈ 3 బ్యాంక్ మేనేజర్స్ తో ఒకసారి వచ్చి వాళ్ళకి చెప్పాలి, 1 లక్షల, ఒక 2 లక్షల, 3 లక్షల ఎట్లా లోన్ కోసం అప్లై చేయాలి, ఆ లోన్ మీకు వస్తే మీకు ఎంత వడ్డీ ఉంటుంది ఒక నెలకి, ఒక సంవత్సరానికి ఎంత వడ్డీ ఉంటుంది, 5 సంవత్సరాల వరకు మీరు లోన్ తీసుకోవచ్చు. సపోజ్ మీరు 3 లక్షల లోన్ తీసుకుంటే 5 సంవత్సరాలకి మీకు సుమారుగా 3,000 నుంచి 4,000 రూపాయలే, 3,000 నుంచి 4,000 రూపాయలే ప్రతి నెల వడ్డీ ఉంటుంది, అంతే. మీరు ఇటు సైడ్ ఇన్కమ్ చూస్తే ఒక 15,000 20,000 కూడా మీకు సంపాదిస్తే మీకు 15,000 వరకు డబ్బు మిగలచ్చు. ఓకే, సో ఆర్థికంగా డబ్బు సంపాదించడానికి ఒక్కటే ఒక్కటే మార్గం లోన్. ఇది నేను మీకు షేర్ చేస్తున్నాను. ఎవరెవరు మీరు ఆర్థికంగా ఈరోజు చూస్తున్నారు, వాళ్ళు క్రెడిట్ ద్వారానే, లోన్ ద్వారానే ముందుకు వెళ్తున్నారు. వాళ్ళు 1 కోటి లోన్ తీసుకుంటారు, 2 కోట్లు లోన్ తీసుకుంటారు, బిజినెస్ చేస్తారు, బిజినెస్ నుంచి ఈఎంఐ పే చేస్తారు, అంతే. సో మీరు ఖచ్చితంగా ఇది ఒకటే కాదు, మీకు సర్టిఫికేట్ వచ్చింది ఆర్ మీరు పని అయిపోయింది కాదు, మీరు బయటికి వెళ్ళిన తర్వాత లోన్ తీసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు నేను అది కూడా బ్యాంక్ మేనేజర్స్ కూడా పిలిచి మీకు గైడ్ చేస్తాను. మీరు ఖచ్చితంగా బ్యాంక్ మేనేజర్తో మాట్లాడాలి, సార్ ఎలా ఫామ్ ఫిల్ చేయాలి, అన్ని ఫామ్స్ తెలుగులోనే ఉన్నాయి. తర్వాత జైల్ సూపరింటెండెంట్ ఉన్నారు. సపోజ్ ఒక 10, 15, 20 మెంబర్స్ లోన్ అప్లై చేస్తే బయటికి వెళ్తే వాళ్ళు రాకపోతే మీరు నా ఆఫీస్ కూడా రావచ్చు. ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ చేస్తున్నాము, గ్రీవెన్స్ ప్రోగ్రామ్ చేస్తున్నాము, మీరు ఖచ్చితంగా రావచ్చు, మీరు అడగచ్చు. ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది, చాలా మంది నేర్చుకున్నారు, ఇంకా చాలా మంది కోసం స్టార్ట్ చేయాలి. సో స్టార్ట్ చేస్తాం, ట్రైనర్స్ ఇక్కడికి పంపిస్తాము. ఇది ఒకటి ఫస్ట్ ప్రోగ్రామ్. నేను సూపరింటెండెంట్ గారు కూడా చెప్తాను, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ కనీసం 2, 3, 4 ప్రోగ్రామ్స్ ఇంకా చేయాలి. నేను కనీసం ఒక ప్రతి 2 మంత్ తర్వాత, 3 మంత్ తర్వాత జిల్లా స్థాయి అధికారి ఇక్కడికి వస్తే అభివృద్ధి ఉంటుంది, నాలెడ్జ్ పెరుగుతుంది, వాళ్ళు కూడా రేపు ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేయగలుగుతారు. సో మీరు దయచేసి ఎప్పుడైనా ఈ కార్యక్రమం జరిగితే మీరు ఇంట్రెస్ట్ తీసుకుని మీరు లోన్ గురించి ఆలోచన చేయాలి, మంచి ఆలోచన చేయాలి. ఆలోచన చేస్తే మీకు ఆర్థికంగా బలం వస్తుంది. Thank you.
ఈరోజు మనకు ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు వారి యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి మీ అందరి కోసం, మా అందరి కోసం, ఖైదీ సోదరులందరి కోసం ఇక్కడికి రావడం నిజంగా చాలా సంతోష విషయము. వారికి మా యొక్క ప్రత్యేక స్వాగతాలు తెలియజేస్తున్నాం మా ఖైదీ సోదర సోదరి మనందరి తరపున. మనకు ఖైదీ సోదరులు ఇక్కడ ముఖ్యంగా ఈరోజు ప్రిజన్స్ డిపార్ట్మెంట్ యొక్క ఉద్దేశము, మీరు రిమాండ్ ముద్దాయిలుగా కావచ్చు, శిక్ష ముద్దాయిలు కావచ్చు, ఒకసారి జైలులో అడ్మిషన్ అయిన తర్వాత మరి మిమ్మల్ని మంచిగా ఇక్కడ మీకు ఆరోగ్యంగా మిమ్మల్ని చూస్తూ మీలో పరివర్తన తీసుకురావడం అనేది ముఖ్య ఉద్దేశము. ఇందులో భాగంగా మరి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఖైదీ సోదరులందరికీ కూడా ఇక్కడ అమలు చేయడం జరుగుతూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున. అందులో భాగంగా ఓపెన్ యూనివర్సిటీ స్కూల్ సెంటర్ నడపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా 10th class మనం ఇక్కడ రన్ చేస్తున్నాము. అదేవిధంగా మీ అందరిలో మార్పు కోసం, మీ పరివర్తనలో మార్పు కోసం ప్రతిరోజు కూడా యోగా, మెడిటేషన్ నిర్వహించడము, మీకు మంచి పౌష్టికారమైన ఆహారం ఇవ్వడము, అదేవిధంగా వైద్య సేవలు, నాణ్యమైనటువంటి వైద్య సేవలు అందించడము, అవసరమైన వాటికి బయట ఆసుపత్రుల్లో కూడా మరి వైద్యాన్ని అందించడము, ఆరోగ్యశ్రీ ద్వారా కూడా మీకు వైద్యాన్ని అందించడము, ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక మంచి ఆరోగ్యంతో బయటికి వెళ్ళేసరికి మంచి ఆరోగ్యంతో, ముఖ్యంగా మీ మనసులో పరివర్తన చెంది మిమ్మల్ని మంచి పౌరులుగా సమాజంలో మళ్ళీ అలాంటి తప్పులు చేయకుండా మీ కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడ తయారు చేసేది ముఖ్య జైలు శాఖ యొక్క ముఖ్య ఉద్దేశము.